సో హలో ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to Balamani Muchatlu. So అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో ఈరోజు మన వీడియో వచ్చేసి మా గాయత్రిని రెడీ చేస్తున్నాం. సో చాలామంది కామెంట్ పెడుతున్నారు, మీరు జానను ఒక్కదాన్నే రెడీ చేస్తారు, జానతోనే వీడియోలు చేస్తారు, జానతోనే మంచి మంచి గెటప్స్ చేయించి రెడీ చేపిస్తారు, గాయత్రిని చెప్పియండి చెప్పండి చెప్పేసి చాలా మంది కామెంట్ పెడతారు. సో వారందరి కోసం ఈరోజు మా గాయత్రికి మంచి చీర కట్టేసి మంచి రీల్ అయితే చేపిస్తున్నాం. ఓకేనా, వాచ్ చేస్తున్నాండి మా ఛానల్ని. సో మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్. సో ఈరోజు సాటర్డే. సో ఇప్పుడే గుడికి వెళ్ళేసి వచ్చిన. సో మార్నింగే పూజ చేసిన ఇంట్లో. సో మా బాలమణి టిఫిన్ చేస్తుంది. మా బాలమణి మా కోసం పెసరెట్లు చేస్తుంది. పెసరెట్లు పెసరెట్లు సో దాని కాంబినేషన్ టమాటా చట్నీ మా గాయత్రికి చాలా ఇష్టం.
మీకోసం కాదు, నా కోసం.
Hi Gayatri, good morning.
Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్.
సో మా గాయత్రి ఇప్పుడు మంచి చీర కట్టుకోవాలి, మంచి రీల్ చేయాలి. ఓకేనా. సో నీకోసం చాలా మంది కామెంట్ పెడతారు, వాళ్ళందరికీ thank you.
అందరికీ thank you comments పెట్టినందుకు.
సో మీరు అందరు కామెంట్ పెట్టినందుకే గాయత్రి ఈరోజు మేము రెడీ అయిపోతున్నాం ఫ్రెండ్స్. సో వాచ్ చేస్తున్నాను వీడియో. సో ఇంకొక పర్సన్ చూపిస్తా, ఇంకొక పర్సన్. ఇక మా పర్సన్ ఎట్లా పండుకుంది, ఇగో ఇక మా పర్సన్, ఇగో ఓ పర్సన్, ఇగో లేవు అక్క తానం చేసుకుంది. ఇగో అక్క రెడీ కానికే రెడీ ఉంది, నువ్వు ఇంకా వండుకున్నావు. పెసరట్లు ఒక్కటి అయితే చెప్తున్నా నీకు, వద్దా నీకు? ఈ ఎంటికెళ్ళని కట్ చేయి, కట్ చేయి, ఎంటికెళ్ళని కట్ చేయి, కట్ చేయి తోగాని పది గంటల దాకా వంటది. ఫ్రెండ్స్ ఇప్పుడే ఫుల్ వర్షం పడుతుంది, వర్షం స్టార్ట్ అయిపోయింది. కూసారు కూసారు కూసారు. కరెక్ట్ మేము వీడియో స్టార్ట్ చేసుకున్న టైంలో ఏ ఇటునాడు మమ్మీ కొడితే ఇట్రా, వీడియో స్టార్ట్ చేద్దాం అనే టైంలో వర్షం స్టార్ట్. కూర్చో ఇట్లా కూర్చోరు, అరుగు మీద కూర్చోరు, తొక్కొద్దు అంత బండలు ఖరాబ్ అవుతుంది. ఇట్లా కూర్చోరు కూర్చోరు, అరుగు మీద కూర్చోరు లైన్గా.
అమ్మయ్య,
జానా అన్నం తిన్నావు ఇప్పుడే?
తిన్నా.
అమ్ములు దాయిటు
ఎట్లా
ఇక్కడ కూర్చో. అన్నం తిన్నాం అమ్ములు? అన్నం తిన్నా?
తిన్నా.
ఏం కూర?
ఏంది మామిడికాయ తొక్కు.
సో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మా వాట్సాప్ గ్రూప్ పిల్లలు చాటింగ్ చేసుకుంటే ఎట్లా అనేది వీడియో ఇప్పుడే కంప్లీట్ చేసాం. ఇగో మేము వీడియో కంప్లీట్ చేసాం కానీ వాళ్ళు చాటింగ్ మాత్రం కంప్లీట్ ఆపుతలేదు. ఇగో వీడియో కాల్, ఇగో మా జానవి, ఇగో ఇగో ఇట్లా జానవి, ఇగో వీడియో కాల్నే ఉంది. ఇంకా మా వీడియో అయితే అయిపోయింది కానీ వాళ్ళు వీడియో కాల్ కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. ఏ జానవి పైకి రా జల్దీ, ఏం చేస్తున్నావు? కట్ చేయరు వీడియో కాల్ ఎంతసేపు పెట్టు.
మేము మాట్లాడుకుంటాం. మేము మేడపైకి పోతున్నాం, మేడపైకి.
ఈ మెట్టు ఎక్కాలంటే మస్తు భయం అవుతుంది. మేడపైకి వస్తురా? మేడపైకి
నువ్వు అటు పోనీ, ఇటుంటా.
ఫ్రెండ్స్, ఈ నుంచి లొకేషన్ మస్తు కనిపిస్తుంది మరి.
నేను మేడపైన ఉన్నా, నేను మేడ కింద ఉంటా. నేను మీ కిందనే ఉంటాను. ఇట్లా నేను మేడపైన ఎందుకు
మా గాయత్రి ఫోన్ నెట్ వస్తలేదు కానీ ఏమో చూసుకునే తిరుగుతుంది. నెట్ టెన్ ఫోన్ వాడుతుంది మా గాయత్రి. నీకు వస్తుందా నెట్?
పైన వస్తుంది, కింద గేమ్ ఆడుతున్నాను.
దా కిందికి. ఎవరు?
మిల్కీ కూడా ఆడుతున్నావా?
మా జాహ్నవికి ఫోన్ ఇస్తే ఎంత సంతోషమో. రోజంతా కూర్చోమన్నా కూర్చుంటుంది ఫోన్ పట్టుకొని. ఇది హనీ
గేమ్ ఆడుకోరా.
ముగ్గురు ముగ్గురు
ముగ్గురు ముగ్గురు రండి, రండి.
ఏయ్, ఏయ్, ఆగురా ఒక్క నిమిషం, ఏయ్.